హాయ్ అండి. జగన్మోహన్ రెడ్డి గారు తరచుగా ప్రెస్ మీట్లు పెడుతున్నాడు. ఆయన తరచుగా ఆయన ప్రెస్ మీట్లలో కనిపిస్తున్నాడు. కనిపించటమే కాకుండా అనేక రకాల సమస్యలతో వస్తున్నాడు. సమస్యలతో అంటే ఆయన సమస్యలు కాదు, ప్రజల సమస్యల్ని టచ్ చేస్తూ వాటి గురించి మాట్లాడుతూ కూటమిని ప్రశ్నిస్తూ అనేక రకాలైన విషయాలు మాట్లాడుతున్నాడు ఆయన. అయితే చాలామంది ఏంటంటే అనుకున్నారు ఆయన అసెంబ్లీ వెళ్ళాల్సింది, ఆయన వెళ్ళ వెళ్ళాల్సింది అని అసెంబ్లీ వెళ్ళాల్సింది అని కొంతమంది అంటే ఆయన్ని బాగా గట్టిగా అభిమానించే మనుషులు మాత్రము ఆయన అసెంబ్లీకి వెళ్ళకపోవటమే చాలా మంచిదైంది. ఎందుకంటే పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయన అసెంబ్లీలో ఉన్నప్పుడు, అంటే చివరి ఒక సంవత్సరంన్నర లేడనుకోండి అసెంబ్లీలో, సంవత్సరంన్నర రెండేళ్ళు లేడనుకోండి. అయితే ఉన్నంతకాలం ఏమైంది, ఏం జరిగింది అంటే ఆయన అప్పటికి కూడాను అరవై ఏడు మంది ఎమ్మెల్యేలతో వెళ్తే, గెలుచుకుని వెళ్తే అరవై ఇరవై మూడు మందిని ప్రతి రూలింగ్ పార్టీ తీసేసుకుంది. అప్పుడు ఇంకా కేవలం ఒక నలభై నాలుగు మంది ఎమ్మెల్యేలతో ఆయన వెళ్ళినా కానీ ప్రతిపక్షంలో కూర్చున్న ప్రతిపక్ష నాయకుడు కూడా ఆ రోజుల్లో తను ప్రతిపక్ష హోదాను కూడా సంపాదించుకున్నాడు. అయితే అప్పటికి కూడాను ఆయన అనేక రకాలైన చేదు అనుభవాలు, చేదు అవమానాల్ని చవి చూశాడు. అవి అవి ఆయన ఎదురుగుండా ఆయన తనకంటే ఏమాత్రము తనతో తనతో సమానం లేని వాళ్ళు ఎంతోమంది, నువ్వు చిప్పగుడు తిన్నావు, నువ్వు జైలుకు పోయావు, నువ్వు ఆర్థిక ఉగ్రవాదివి, నువ్వు ఆర్థిక నేరస్తుడివి, కరుడుగట్టిన ఉగ్రవాదివి, నువ్వు చండాలుడివి, నువ్వు అది ఇది అని చాలా రకరకాలుగా మాట్లాడేవాళ్ళు. అవన్నీ కూడాను అనేక రకాలైన సమస్య అవమానాల్ని ఆయన ఆయన ఓర్చుకున్నాడు. తర్వాత చివరి చివరికి ఆయన వల్ల కాక ఇంకా నా వల్ల కాదు అని చెప్పి బయట నేను బయట అప్పటికి కూడా నేను చీఫ్ మినిస్టర్ అవుతాను, అప్పుడే వస్తాను అని ఆయన చెప్పలేదు. నేను బయట ప్రజలతోనే తేల్చుకుంటాను ఈ విషయాన్ని అని చెప్పి బయటికి వెళ్ళాడు. సో అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడే ఆయనకి ఏమాత్రమైన ఊరట లేకపోతే ఇప్పుడు ఈ పదకొండు తనుగాక ఇంకా మిగిలిన పది మందితో అసెంబ్లీకి వెళ్తే ఆయనకి జరిగే అవమానం ఏంటో ఆయనకి తెలుసు. ఆయన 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 ఏం ప్రజ ఆయన నాయకులకి, ఆయన తర్వాత ఉన్న నాయకులకి తెలుసు. తర్వాత ఆయనని నలభై పర్సెంట్ ఎవరైతే ప్రజలు అభిమానిస్తున్నారో వాళ్ళందరూ కూడాను వాళ్ళందరికీ కూడా తెలుసు. కాబట్టి ఏంటంటే పైగా ప్రతిపక్ష ప్రతిపక్ష హోదా లేకుండా ఏది లేకుండా వాళ్ళు వెళ్తే అక్కడ అసలు ఆయన పరిస్థితి ఏంటి, వాళ్ళ ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటి అనేది కూడా అందులో చాలా చాలా ప్రముఖమైన వీళ్ళందరూ ఆయనకి ఎవరైతే హార్డ్ కోర్ ఎనిమీస్ లాంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రామినెంట్ ప్లేస్లలో ఉన్నారు. కాబట్టి ఏంటంటే ఏమాత్రము ఇది జగన్ జగన్మోహన్ రెడ్డికి రెడ్డిని అభిమానించే వాళ్ళు కావచ్చు, ఆయన అభిమానులు మొత్తం కూడాను ఆయన వాళ్ళకి మింగుడు పట్టలేదనమాట. కాబట్టి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి వెళ్ళకపోవటమే మంచిది. చిన్న కిందటిసారి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎన్నో బాధలు చూసి ఆ బాధలు ఆయన బాధపడటం కాదు, ప్రతి పరోక్షంగా మేము బాధపడ్డాం పడ్డాము. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఆయన వెళ్ళకపోవటమే మంచిది. అట్లా వెళ్ళకపోవటం మూలంగా నేను ఇన్ని ప్రెస్ మీట్లు పెడుతున్నాడు, ఆయన ఇన్ని రకాలైన విషయాలు బయటకు తెస్తున్నాడు, ఇన్ని రకాలైన విషయాలని కూటమిని ప్రశ్నిస్తున్నాడు. ఈ కూటమి ప్రశ్నించటంలో ఇవన్నీ వాళ్ళ దగ్గర సమాధానాలు లేవు, విఫలమైపోతారు. అందుకని ఆయనకి ఇట్లాగూ ఆయనకి విపక్ష నాయకుడు పదవి ఇవ్వటం లేదు అని అంటూ అనుకుంటున్నారు జనాలు. అయితేనండి ఇంకొకటి కూడా ఏమంటున్నారంటే, నువ్వు సరే ఓటేసుకుని గెలిపించాం కాబట్టి, ఏదో ఆశపడి గెలిపించాం కాబట్టి మరి మనం కూడా మనమే అనుభవించాలి, ఏదో జరిగింది ఏదో జరిగింది అనిపోయి ప్రజలు వాళ్ళకి వాళ్ళు వాళ్ళని వాళ్ళు వాళ్ళు స్వాంతన చేకూర్చుకుంటున్నారు, వాళ్ళకు వాళ్ళు నచ్చ చెప్పుకుంటున్నారు అనమాట. అయితే వీళ్ళందరూ కూడా ఇప్పుడు నలభై పర్సెంట్ శాతం ఎట్లా అయితే ఉందో ఇప్పుడు నలభై ఏడు పర్సెంట్ దాకా పెరిగింది ఆయన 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 ఓటింగ్ అన్నట్టుగా కూడాను చాలా వార్తలు వస్తున్నాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే అంటే రాను రాను ఇట్లాగే కనుక ఇదే పరిస్థితులు అయితే యాభై నుంచి అరవై పర్సెంట్ కూడా ఆయనకి ఆయనకే ఓటింగ్ జరగవచ్చేమో, అన్నీ కూడా సజావుగా సాగితే కనుక అన్నీ కూడా కరెక్ట్గా ఎలక్షన్ టైంలో అన్నీ సరిపోతాయి అని కూడా ప్రజలు అనుకుంటున్నారు కాబట్టి అనుకుంటున్నారు. కాబట్టి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితిలో అసెంబ్లీకి వెళ్ళకపోవటమే మంచిదని చాలామంది అనుకుంటున్నారు. వెళ్ళక వెళ్ళకపోవటమే మంచిది అని మనం మన మన అభిప్రాయం కూడా. కాబట్టి ఏంటంటే ఏదైనా సరే ఏది సమ ఏ సమస్య ఉన్నా కానీ ఆయన ఇట్లాగే ప్రెస్ మీట్ల ద్వారా చెప్తూ ఉంటే జనాలకి అదే అర్థమవుతుంది. పైగా ఆయనకి ఒక సానుభూతి కూడా లభిస్తుంది. పైగాను ఇప్పుడు ఏమేం జరుగుతున్నాయి, ఏం జరుగు లోగడ ఏం జరిగింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో, ఇప్పుడు ఏం జరుగుతుందని ప్రజలకి స్పష్టంగా ఒక అవగాహన కూడా వచ్చే ఇది ఉందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్లు పెడుతూనే ప్రెస్ మీట్లు పెడుతూనే ఉంటున్నాడు ఆయన, మనం చూస్తూ ఉంటాము, ప్రజలు కూడా అర్థం చేసుకుంటూ ఉంటారు. కనీసం అట్లాగన్నా చూద్దాం చూద్దామని. ఎందుకంటే మొన్న కృష్ణలంక వరదల టైంలో కూడా ఆయన వచ్చినప్పుడు అసలు క్రిక్కిరిసిపోయిన జనాలు, అసలు అంటే ఏంటంటే ఇసుకేస్తే రాలనంత జనాలు జనాలు వచ్చారు ఆయన చూడటానికి. కాబట్టి ఏంటంటే నిజమే అనిపిస్తున్నది, నలభై ఏడు శాతం ఓటింగ్ కాదు, ఇంకా ఎక్కువే పెరిగే అవకాశం ఉంది ఆయనకి పోగా పోగా అని. సో ఏది ఏమైనప్పటికీ కూడాను మనం చూడాలి ఏం జరుగుతుందో ఏంటి అనేది. ఏదో జమిలీ ఎన్నికలు అంటున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు. మరి ఇంతకాలంగా జమిలీ జమిలీ అన్నారు కానీ జమిలీ గిమిలీ అన్నారు కానీ మరి నాకేమి నాకేం అనిపించడం లేదు. కానీ మరి నాకు ఇప్పుడు కూడా మొన్న మొన్న కేంద్ర ప్రభుత్వం నుంచి చాలామంది అన్నారు కానీ నాకు ఇప్పటికి కూడా పెద్దగా నాకేమీ అనిపించడం లేదు. మరి అనిపిస్తే చాలా మంచిదే కానీ ఈ కాకపోతే ఏంటంటే హర్యానా ఎన్నికల్లాగాను మహారాష్ట్ర ఎన్నికల్లాగాను ఏ రకమైన ఇబ్బంది లేకుండాను, ఏ రకమైన ఎవరు వేలెత్తి చూపించడానికి వీలు లేకుండా ఉండే ఎన్నికలు సజావుగా సరిగా సాగి జరిపితే అప్పుడు చాలా బాగుంటుంది. కాబట్టి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినా అసెంబ్లీకి వెళ్ళకపోయినా ప్రజలకి డజంట్ మేక్ ఎనీ డిఫరెన్స్ అంటాను. సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.